Hello guys, welcome to my channel. So మేము ముందుకైతే ఇంకో మినీ టీడీఎంతో అయితే వచ్చేసాను. లోకస్ తీసుకోరా పద. ఇంకో మినీ టీడీఎంతో అయితే వచ్చేసాను గైస్. ఇదైతే మామూలుగా ఉండదు. అటు సైడ్ మంచి ప్లేయర్స్ వచ్చారు, మేము మంచి ప్లేయర్స్ అయితే ఉన్నాము. మామూలుగా లేదు అసలు. చూడండి మీకే అర్థమైద్ది. మేము గెలుస్తున్నాం అనుకున్నప్పుడు వాళ్ళకి పాయింట్స్ వస్తాయి, వాళ్ళు గెలుస్తున్నాం అన్నప్పుడు మాకు పాయింట్స్ వస్తాయి. మామూలుగా కాదు. కొట్ర లోపల ఉన్నాను, కొట్టు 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 తొందర కొట్టు. అంతే మామూలుగా బ్యాక్ సైడ్ పడుతుంది. రీ తొందర లోపల లోపల రీలోడ్ కొట్టు. హీల్ అవని హీల్ అవని హీల్ అవని రీలోడ్ కొట్టు. పద పద పద. వాడిని అయితే మనవాడు కొట్టేశాడు గైస్, మన టీమ్మేట్ అయితే. పద రే పద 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 పదరా పద పద పద. ఎక్కడున్నాడు? మీకు లోపల ఉన్నాడు. కొట్టు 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 రే లోపల ఉన్నాడు. కొట్టు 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 లోపల ఉన్నాడు. కొట్టు కొట్టు. పోయి ఇద్దరున్నారు, ఇద్దరున్నారు ఇద్దరున్నారు ఇద్దరున్నారు. లేరేంటి ఇద్దరు? బయట ఉన్నాడు బయట ఉన్నాడు. సారీ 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 గైస్, బయట ఉన్నాడు. బా ఇద్దరిని కొట్టేశాడు గైస్ మనోడు. మామూలుడు కాదు, మంచి ప్లేయర్ అనుకుంటా. మంచి ప్లేయర్ వచ్చాడు మనోడైతే, మంచి ప్లేయర్ వచ్చాడు. పదరే తొందర పద, వెతుకు వెతుకు తొందరగా వెతుకు. మనమే లీడ్లో ఉన్నాం, ఫోర్ పాయింట్స్, వాళ్ళు జీరో, మనం ఫోర్. చూద్దాం మరి. బాబా ఆగిపోయింది అబ్బా గైస్. ఒక్క సెకండ్ ఇయర్ పాడ్స్ కనెక్ట్ చేసే లోపే కొట్టేశాడు గైస్. మీరు కూడా నాకు మంచి గేమ్ లేని ఇయర్ పాడ్స్ అయితే వాడండి గైస్. నేనేం ప్రమోషన్ చేయట్లా, వాడండి అని చెప్తున్నా. ఇటున్నారు కొట్టరు. బా ఎఫ్పిఎస్ తగ్గుతుంది గైస్. ఒక్క చిన్న ప్రాబ్లం ఉంది, ఎఫ్పిఎస్ అయితే తగ్గుతుంది కొన్నిసార్లు. ఇది నాకు తెలిసి అప్గ్రేడ్ అయితే చేస్తారు వీళ్ళు. కొంచెం ఎఫ్పిఎస్ అయితే తగ్గుతుంది మధ్య మధ్యలో సడన్గా. ఇప్పుడు మీ ముందే లాగ్ వచ్చింది, మా అనేసరి కొట్టు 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 కొట్టు. ఇది మామూలుగా కాదు గైస్, ముఖం తప్ప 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 పగిలిపోయింది గైస్ ముఖం, మామూలుగా కాదు. బా ఎగురుకుంటూ వెళ్తాడు మనం. వాళ్ళైతే టూ పాయింట్స్తో ఉన్నారు, ఫైవ్. ఇప్పుడు కొడదాం ట్రై చేస్తున్నారు. మరి మేము ఇద్దరు ఉన్నాం, కొడతారు లేరు. దూరం దూకు కొట్టు కొట్టు కొట్టు. ఎయ్యి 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 ఎయ్యి. వెనక ఒకడు ఉన్నాడు గైస్, వెనక ఒకడు ఉన్నాడు, అక్కడ ఒకడు ఉన్నాడు, ఇక్కడ అయిపోయాడు. అక్కడికి మనం వెళ్ళాల్సింది కంపల్సరీ. బా పక్కకు వచ్చి రీలోడ్ కొట్టి లోపు కొట్టేసావు కదరా, ఎవర్రా నువ్వు. లోకస్ట్ తీసాం మనకి ఏకే కొన్నిసార్లు మనకు కలిసి అట్లా అటు ఇటు లోకస్ట్ అని ఏకే మార్చుకుంటే పనికి వస్తుంది. బబ్బబ్బబ్బబ్బబ్బా ఏం కొట్టారా ఇద్దరు, మామూలు వాళ్ళు కాదు. ఏం కొట్టారా నాయన మీ ఇద్దరు కలిపి నన్ను, మామూలు వాళ్ళు కాదురా మీరు.
అదరా చూసుకొని వెళ్దాం. ఏకైతే తీసాను. ఏమి అది మామూలుగా కలిపి ఇద్దరం కలిపి ముందు వెనక చెక్కించుకున్నాం. కొట్టు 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 కొట్టు. నన్ను కొడతారంటారు ఇద్దరు కలిసి, క్యాంపేసి కొడతారంటారు ఇద్దరు. ఇంకోసారి కొట్టరు. కొట్టు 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 కొట్టు. వీడేంద్ర అంటే నన్ను షార్ట్ గన్ కొడదాం అనుకున్నాను గైస్. ఇది నేను చేసిన తప్పు. ఏందో సర్లేండి, ఏం కాదులేండి. కొన్నిసార్లు షార్ట్ గన్ వర్తించు. అబ్బా మళ్ళీ ఎఫ్పిఎస్ తగ్గుతుంది. ఇదేదో గ్లిచ్ అనుకునేది, కొంచెం ఎఫ్పిఎస్ అయితే డ్రాప్ అవుతుంది. అది నా ఫోన్ ప్రాబ్లం. నా ఫోన్ ప్రాబ్లం అయితే నేను లాస్ట్ ఎపిసోడ్లోనే వస్తుంది క్లియర్. ఏమీ లేదు, నా ఫోన్ ప్రాబ్లం బాగానే ఉంది. అబ్బా మళ్ళీ షార్ట్ గన్ వద్దు వద్దు, షార్ట్ గన్ షార్ట్ గన్ కొట్టు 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 కొట్టు. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అబ్బా కలిపి కొట్టారు కదరా నాయన, ఏం కొట్టినారా కలిపి, మామూలుగా కాదు. మనమే టూ పాయింట్స్తో లీడ్ ఉన్నాం. మనకు టెన్ వాళ్ళకి ఎయిట్. చూద్దాం చూద్దాం. ఫైరింగ్ వస్తుంది, పదండి పదండి. అక్కడున్నారు అక్కడున్నారు. మనం నుంచి వెళ్దాం. ఒక్కలే ఉన్నాం చూసుకో. బా ఇద్దరు ఉన్నారు గైస్. ఉర్రి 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 ఒకే చోట ఇద్దరు. బాబు ఏం కొడుతున్నారు ఏం కొడుతున్నావురా ఊరి నాయన, ఏం కొట్టుకురా తుప్పు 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 అని. మామూలోడి కాదురా, మామూలు కొట్టలే. బా గైస్ వాళ్ళు లెవెన్ మనం టెన్ చేస్తారు. తొందర పదరా రే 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 రే, ఇప్పుడు చూసు తొందర పద తొందర పద. చూసుకున్నాం చూసుకున్నాం. అదే పనికి వెళ్తే కొట్టేస్తారు. చూసుకున్నాం, అక్కడున్న ఫైరింగ్ వస్తుంది. కొట్టు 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 కొట్టు. ఇది అయిపోయాడు. లెవెన్ లెవెన్ గైస్. ఒకడు అయిపోయాడు. మీదకి వెళ్ళిపోదాం. ఇక్కడ వీడు కూడా ఉన్నాడు కదా, మీదకి వెళ్దాం. ఇద్దరు వెళ్ళిపోతున్నాం రారా రే రే, ఇద్దరు కలిపి కొడుతున్నారు రారా. ఇద్దరు కలిపి కొట్టినా కూడా రాలేదు కదరా నువ్వు. నీకు చెప్తాను, ఇద్దరు కలిపి కొట్టినా. ట్వెల్వ్ ట్వెల్వ్ గైస్, ఏమైద్దో. ఒర్రి ఏంది ట్వెల్వ్ ట్వెల్వ్ విక్టరీ పడింది గైస్. బా చాలా కామెడీగా ఉంది. ఇందులో రే ట్వెల్వ్ ట్వెల్వ్ విక్టరీ ఏంది అసలు. వెనక బీజిఎం చూడండి గైస్, మూవీస్లో బీజిఎం వేసారు. నాకు కాపీ రైట్ పడిద్దామని నా భయం వేస్తుంది గైస్. ఏందో బా ఏం వచ్చారు బైక్ మీద. పోస్టర్ మాత్రం భలే ఉన్నాయి గైస్. Indus Battle Royale posters భలే ఉన్నాయి. పోస్టర్స్ మాత్రం సూపర్ ఉన్నాయి. ఇంద్ర ఎంతసేపు ఉంది. అబ్బో అది డిస్కనెక్టెడ్. అబ్బా ఇద్దరు ఇద్దరు రాసిన ముగ్గురు ముగ్గురు వచ్చాడు. వాళ్ళు ఇద్దరు డిస్కనెక్ట్ అయిపోయారు. మన దానిలో ఒకడు, వాళ్ళ దానిలో ఒకడు. అబ్బో ఏందేమో అబ్బో నాటు నాటు గైస్, మామూలుగా కాదు. Hashtag triple R guys, hashtag triple R వచ్చాడు గైస్, మామూలుగా కాదు. మన అయితే లెవెల్ ఫైవ్, నేను చెప్పినట్టు లెవెల్ ఫైవ్. మీకు అబద్ధం చెప్తాను గైస్, నిజం చెప్తాను కదా. ఓకే బాయ్ గైస్. ఇంకా మీరు ఇలాంటి మంచి వీడియోస్ మన నుంచి చూడాలనుకుంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ కూడా చేయండి ప్లీజ్. ఒక్క కమెంట్ చేయండి, ఒక్క కమెంట్ ఒక్క లైక్, మీకు పోయేదేం లేదు. ఒక్క లైక్ చేయండి, ఒక్క సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ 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 ప్లీజ్. ఇలాంటి మంచి కంటెంట్ తెస్తూ ఉంటా. Bye guys.